హలో అండి, అందరూ బాగున్నారా? చాలా రోజులైంది నేను వీడియోస్ పోస్ట్ చేయక. నేనే కొంచెం ఒంట్లో బాగోక పోస్ట్ చేయట్లేదన్నమాట. ఈ వీడియో వచ్చేసి నేను మొన్న బాంబే వెళ్ళాను. బాంబే వెళ్ళే రోజున నేను ఈ వీడియో షూట్ చేశాను అనమాట. అది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అది కూడా ఫోర్త్ ఆఫ్ ఫిబ్రవరి, అంటే లాస్ట్ బిఫోర్ లాస్ట్ వీక్ బుధవారం రోజు వీడియో అనమాట. బుధవారం మధ్యాహ్నం స్టార్ట్ అయ్యి సాటర్డే మధ్యాహ్నం రోజున వస్తానన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. ఈసారి అయితే లక్ష్మికి కూడా తాళాలు ఇవ్వలేదు, చల్లగానే ఉంటుంది కదా అని చెప్పేసి తాళాలు ఇవ్వలేదు అనమాట. కానీ ఇంటికి వచ్చేసరికి మొక్కలు కొంచెం డ్రైగా అంటే మెత్తగా అయిపోయాయి వాటర్ లేక. నిజం చెప్పాలంటే నేను సండే సాయంత్రం వరకు నీళ్ళే పోయలేదు వీటికి పాపం, కానీ అలాగున్నాయన్నమాట. పీస్ లిల్లీ అయితే బాగా మెత్తగా అయిపోయాయి ఆకులు, బతకదు అని అనుకున్నాను. కొంచెం వాటర్ పోసిన తర్వాత బాగానే వచ్చేసాయి. ఇంకా చూసుకుంటున్నా, ఇప్పుడు బాగా డస్టీ డస్టీగా ఉన్నాయి కదా. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ వాటర్ స్ప్రింకిల్ చేద్దాము మొక్కల మీద అని అనుకున్నాను అనమాట. కానీ తర్వాత వీడియోస్ కూడా ఏమైందో చెప్తాను. సో ఇప్పుడైతే మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను. ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కాదులేండి, నేను నా ఫ్లైట్ వచ్చేసి నాకు తెలిసి ఫోర్ ఫైవ్ ఫిఫ్టీన్కి, నేను ఫోర్ థర్టీకి అంతా అక్కడ ఉండాలన్నమాట. కానీ ఇంకా ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళడం ఎందుకు, ఇంటికాడ నుంచే డైరెక్ట్గా వెళ్ళిపోదామని చెప్పేసి ఇంటికాడ నుంచి జస్ట్ వర్క్ చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇవిగో ఇవి వచ్చేసి నేను క్రీపర్ అనమాట. ఇది చాలా బాగా ఎదుగుతుంది ఈ క్రీపరు. చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. రీపాటింగ్ చేసిన తర్వాత చాలా బాగా ఉంది ఇది. దీనికి కూడా ఒకటి ఏదన్నా సెట్ చేయాలి. క్రీపర్స్కి ఇప్పుడు గోడకి అతికిచ్చేసి క్రీపర్ లాగా పాకిచ్చడానికి ఒక థింగ్ లాగా వస్తుంది కదా, అది పర్చేస్ చేద్దామని అనుకుంటున్నాను. లక్ష్మి అయితే ఇంకా రాలేదు. ఇల్లంతా చాలా చిందరవందరగా బట్టలు అబ్బా కవర్లు అన్నీ అక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి నేను చెప్పాను కదండి, నర్సరీ మేళాకి వెళ్ళి ఇది డిగ్ చేయడానికి తీసుకొని వచ్చాను అని చెప్పి. ఇది సాయిల్ లూజ్ చేయడానికి పనికి పనికి వస్తుంది అనమాట. నాలుగు పళ్ళు ఉన్నాయి ఉన్నాయి మూడు ఉన్నాయి ఉన్నాయి ఐదు ఉన్నాయి కూడా ఉన్నాయి. చిన్నవి ఉంటే సరిపోతాయి కదా, కుండీలు చిన్నవి అయితే చిన్నవి సరిపోతుంది కదా అని చెప్పేసి ఇది తీసుకొని వచ్చాను అనమాట. ఇది మొన్న నర్సరీ మేళాలో తెచ్చాను. One hundred one fifty rupees పడింది నాకు. మెటీరియల్ అయితే చాలా బాగుంది, అందుకని చెప్పేసి తీసుకొని వచ్చాను. చైనా బజార్లో కొన్నాను లాస్ట్ టైం, కానీ అవన్నీ వేస్ట్. చిన్న మెటీరియల్, చిన్న సైజు ఉన్న కానీ మెటీరియల్ అంత బాగాలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం మంచిగా ఉంది కదా అని కొంచెం ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ అంటే one one hundred to one fifty మధ్యలో ఉందన్నమాట. అవి తెచ్చాను. ఇవి వచ్చేసి రాత్రి వచ్చాయి. ఇవి యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ ఓవర్ సైజ్ తెప్పించుకున్నాను నేను, చాలా పెద్ద సైజ్ లూజ్ అయిపోయినాయి. కానీ ఇంకా అలా వాడేద్దామని డిసైడ్ అయిపోయాను. ఏ లెగ్గిన్ అయినా కానీ ఎలాస్టిక్ బాగా సాగిపోతుంది కదండి, నాకు కూడా అదే ప్రాబ్లము, సాగిపోతున్నాయి అనమాట. కలర్స్ అయితే black, cement colour, pink, gold colour, అంటే స్కిన్ కలర్ అనుకున్నాను కానీ అది గోల్డ్ కలర్ వచ్చిందనమాట. ఇవి నాలుగు తెప్పించుకున్నాను. ఈ బట్టలు చూసారా, అవి మూట కట్టి రాత్రి తెచ్చాడు సీను, అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా అవన్నీ అక్కడక్కడ సర్దిన తర్వాత తను వచ్చి వెళ్ళిపోయింది. చెప్పాను కదా ఇందాక తనకి తాళాలు ఇవ్వలేదు అని చెప్పి. నిన్న ఈ మిరియాలు తీసుకొని వచ్చాను అనమాట. డైట్ చేద్దామని అనుకుంటున్నాను అని అన్నాను కదా, ఉప్పు కారం మానేసి మిరియాల పొడి ఇలాంటివి వేద్దాము అని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాలు తీసుకొని వచ్చాను. ఇవంత ఇవి two fifty grams two hundred rupees అనుకుంటా. రెండు తీసుకో two fifty grams two fifty rupees రెండు తీసుకొని వచ్చాను. కొంచెం ఫ్రెష్గా అనిపించినాయి. యాక్చువల్గా వీళ్ళు వచ్చేసి కాశ్మీర్లో ఉంటుందంట వీళ్ళ షాపు. సో ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అమ్ముతారనమాట. ఎస్పెషల్లీ వీళ్ళది వచ్చేసి మా ఇంటి దగ్గరే అనమాట ఇల్లు. కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి కదా అని ఇంకా ఇవి తీసుకొని వచ్చాను అనమాట రాత్రి. ఇంకా నెక్స్ట్ మంత్ అంటే నెక్స్ట్ మంత్ కాదు, నెక్స్ట్ వీక్ నుంచి కొంచెం డైట్ ప్లాన్ చేద్దాము. అన్నీ తినాలి, కాకపోతే బరువు తగ్గాలి, హెల్తీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నాను అనమాట. చెప్పాను కదండి ఇంటికాడ నుంచే పని చేస్తున్నానని. క్వార్టర్ టు నైన్ అలా అయి ఉంటుంది టైమ్. రోడ్డు మీదకి వెళ్ళాను. బేసిక్గా నేను ఫోన్ మాట్లాడతాను కదా, ఆ ఫోన్ ఊరికూరికే కింద పడిపోతుంది అనమాట. కింద పడిపోతే పైన ట్యాంపర్డ్ గ్లాస్ ఉంటుంది కదా, అది అస్తమాటు మార్చాల్సి వస్తుంది. ఇంకా అస్తమాటు మార్చడానికి నాకు కూడా ఒళ్ళొంగక ఇంక ఇప్పుడు అఫీషియల్గా <laughs> మీటింగ్కి వెళ్తున్నాను కదా అని చెప్పి ఇంకా చండాలంగా ఉంది చూడ్డానికి అని ఇంకా ట్యాంపర్డ్ గ్లాస్ ఇంటికాడ ఒక చిన్న షాప్ ఉంటే అందులో వేయించుకోవడానికి వెళ్ళాను అనమాట. నేను ఎప్పుడూ వీళ్ళ దగ్గర వేయించుకుంటాను. నా ఫోన్ కొని ఆల్మోస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది అనుకుంటా. ట్వంటీ ట్వంటీ ఆగస్ట్లో తీసుకున్నాను, కరోనా వచ్చిన ఇయర్. ఇప్పటికి బాగానే పనిచేస్తుంది. కాకపోతే ఇప్పుడిప్పుడే కొంచెం వాయిస్ వినపడకపోవడము అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. కానీ ఇది నాకు అఫీషియల్గా కొంచెం ఎక్కువ కాల్స్ వస్తున్నాయి కాబట్టి ఈ మధ్యన కొంచెం పనిచేయడం మానేసిందేమో అని అనుకుంటున్నాను. లేదు అని అంటే ఫొటోస్ క్లారిటీ అదంతా చాలా బాగుంటుంది ఇందులో. ఇంకా దీనికైతే గ్లాస్ వేపిస్తున్నాను. బేరాలు బాగా ఆడతాను నేను బేసిక్గా. నీ గ్లాస్ ఈ ఫోన్కి సంబంధించిన గ్లాసులు లేవు, వేరే చోట వేయించుకో అని అంటే చూడు ఎక్కడో ఒక చోట ఉంటుంది, నేను మళ్ళీ అక్కడికి ఇక్కడికి వెళ్ళలేను అని అంటే ఈ వీళ్ళ దగ్గర వేయించుకుంటూ ఉంటాను కదా. ఇది వరకు అయితే నెలకు రెండు సార్లు కూడా వేయించేదాన్ని. ఇప్పుడు పడిపోయినా కానీ ఇంక లైట్ తీసుకుంటున్నా, ఎందుకంటే అది అస్మాటు పడి అలాగే పగిలిపోతుందిలే అని లైట్ తీసుకుంటున్నాను అనమాట. అందుకని పిల్లలు కూడా జోక్గా అంటున్నారనమాట వీళ్ళు కూడా, వేరే చోట వేయించుకోండి లేదు అని చెప్తే, చూడయ్యా స్వామి నేను ఊరు వెళ్ళాలి, నాకు టైం లేదు, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాక నేను పని కూడా చేసుకోవాలి కదా, నా టెన్షన్ నాకుంటే వాళ్ళేమో లేదు లేదని చెప్తున్నారనమాట. ఇంకా ఫైనల్గా అయితే గ్లాస్ వేయించుకున్నాను. ఈ గ్లాస్ ఎంత అనుకుంటున్నారు? వందలకు వందలు అనుకోకండి, just hundred rupees. Hundred rupees గ్లాసే వేయించుకుంటాను నేను. నేను ఈ ఫోను నాది చాలా కాస్ట్లీయెస్ట్ ఫోను, మాట్లాడేది నేను కొనుక్కున్నది. ఈ ఫోన్ నేను కొనుక్కున్నాను ట్వంటీ ట్వంటీ ఆగస్ట్ ఎయిత్ రోజున డెలివరీ వచ్చింది నాకు. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చాలా హైయెస్ట్ ప్రైస్ అనమాట నేను కొనుక్కున్న ఫోనుల్లో. ఇప్పుడు వీడియోస్ తీయడానికి థర్టీ త్రీ థౌసండ్ పెట్టి ఫోన్ కొనుక్కున్నాను. అది వన్ ప్లస్ అనమాట. నా వీడియోస్ అన్నీ నేను అందులోనే షూట్ చేసుకుంటాను, కాకపోతే ఫోన్ మాట్లాడేదంతా ఇందులో మాట్లాడతాను అనమాట. ఇది వచ్చేసి Redmi Note nine Pro Max. So ఈ రెండు ఫోన్స్ నా దగ్గర ఉన్నాయన్నమాట. ఇంకా తినతో అది వేయించేసుకుని కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ కూడా మంచిగా క్లీన్ చేయించుకున్నాను అనమాట. క్లీన్ చేయించుకుని ఇంకా ఇంటికి వెళ్ళి పనులు చేసుకోవాలి, బట్టలు సర్దుకోవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. అదేంటోనండి బాబు, నాకు అస్సలు బట్టలు సర్దుకోవడం ముందర అంటే అస్సలు అలవాట్లేదు. అదే రోజు సర్దుకోవడము లేకపోతే ముందర సర్దుకోవడము ఇలా అలవాటు అయిపోయింది. మీరు నా ప్రీవియస్ వీడియోస్ కూడా నేను ట్రావెల్ వ్లాగ్స్ పెడతా ఉంటాను కదా, అప్పుడు చూసే ఉంటారు. బెంగళూరు వెళ్ళినప్పుడు అలాగే సర్దుకున్న, ఆఫీస్ నుంచి కంగారు కంగారుగా వచ్చి ఊరు వెళ్ళినప్పుడు కూడా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా బుడిగి ఇంటికి వెళ్ళాను బట్టలు సర్దుకొని, అలా ఉంటుంది అనమాట. సో నాకు అలా అలవాటు అయిపోయింది. ఏంటో ముందర సర్దుకోవడం, ఆ బ్యాగులు అవన్నీ చూసి నాకు అంత మంచిగా అనిపించదు, అందుకని అలా చేస్తూ ఉంటాను.
ఈరోజు ఫోర్త్ ఫిబ్రవరి అండి, బాంబే వెళ్తున్నా. ఇంట్లో నుంచే పని చేస్తున్నా. టైం ట్వెల్వ్ థర్టీ అయింది. వన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి అని అనుకుంటున్నా. ఫ్లైట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్కి. సో ఇంట్లో నుంచే పని చేస్తానని చెప్పాను. ఇప్పుడు బయలుదేరాలి ఎయిర్పోర్ట్కి. ఇప్పుడు సర్దుకుంటున్నా. ఏమేమి సర్దుతున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తా. జస్ట్ ఇప్పుడే స్నానం చేసి వచ్చాను అనమాట. ఈరోజైతే ఈ ఈ డ్రెస్ వేసుకున్నాను. జస్ట్ అక్కడ ల్యాండ్ అయ్యి గెస్ట్ హౌస్కి వెళ్ళడమే కదా అని చెప్పి ఈ బట్టలు వేసుకున్నాను అనమాట. నేను రోజు ఆఫీస్కి వేసుకుని వెళ్ళే బట్టలు. బేసిక్గా నేను అఫీషియల్గా వెళ్తున్నాను కాబట్టి ఇలాంటి బట్టలు వేసుకుంటాను. జనరల్గా కూడా నేను ఇలాంటి బట్టలు వేసుకుంటాలేండి. సో నేను ఏమేమి సర్దుకుంటున్నాను ఏంటి అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేస్తా, చూసేయండి మీరు కూడా. ఇన్ని ఐటమ్స్ పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ ఏంటి అని అంటే ముఖానికి రాసుకోవడానికి కొత్తగా కొనుక్కున్నాను. ఇది ఇదొకటి, అలాగే ఇదొకటి సీరమ్. సో ఎలా పనిచేస్తాయి ఏంటి అనేది నేను మీతో నాకు కనుక మంచి రిజల్ట్ ఇస్తే అప్పుడు చెప్తాను, సరేనా? ఇదిగో ఈ బ్యాగ్లో పెడదామని బట్టలు కూడా ఆల్రెడీ తీసి దివాన్ మీద పెట్టేశాను. జస్ట్ పెట్టెలో పెట్టుకోవడం అంతే, అంటే సూట్ కేసులో పెట్టుకోవడం అంతే. అసలు ఇవన్నీ ఇందులో పడతాయా అంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ నాకు కూడా. It's okay, no problem.
ఇది వద్దులే. క్రీమ్ క్రీమ్ ఉంది కదా, చాలే. ఇది కూడా వేస్ట్. ఇది కంపల్సరీ నైట్ కూడా రాసుకోవాలి, అందుకని ఇవి పట్టుకొని వెళ్తున్నా. ఇది కంపల్సరీ బయట బ్యాగ్లో పెట్టుకోవాలి. నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా ఇవి మర్చిపోతున్నాను కదా, అందుకని గుర్తుగా ఉంటుందని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. అమ్మో, ఈ బొట్టులది కంపల్సరీ. ఇది కూడా వద్దులే, చిన్నది పట్టుకొని వెళ్తాను. ఇది కూడా కొన్నానండి, మ్యాట్ లిప్స్టిక్ నాకు చాలా బాగా నచ్చింది. మెప్లిన్ స్టార్ స్టే చాలా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది ఇదైతే. ఇది వచ్చేసి చిన్న సెంట్ బాటిల్ బ్యాగ్లో పెట్టుకుంటా. ఇదొకటి ఇదొకటి. యాక్చువల్గా ఇది ఎందుకు కొన్నానో తర్వాత చెప్తాను. నేను వాళ్ళు పెట్టడం చూసి ఇంప్రెస్ అయిపోయాను అనమాట. కాటన్ పెట్టుకుంటున్నా. ఇది వచ్చేసి ఓరిఫ్లేమ్ వాళ్ళది సెంట్ బాటిల్. నాకు చాలా బాగా నచ్చింది ఆ స్మెల్. సో ప్రస్తుతానికైతే ఇవి దువ్వని అవి అయితే ఆల్రెడీ బ్యాగ్లోనే ఉన్నాయన్నమాట. ఇంతవరకు చాలు. ఇంకా ఇక్కడ ఇన్ని ఉన్నాయి. ఇవి ఇవి ఓకే, బట్టలు సర్దుకుంటా ఇంకా. యాజ్ యూజువల్ అండి, ప్రయాణం వన్ ఓ క్లాక్కి అనుకుంటే ఇందాక టైం చెప్పాను కదా ట్వెల్వ్ థర్టీ అయింది అని చెప్పి. ఈ హాఫ్ అన్ అవర్లో ఏమేమి చేశాను ఏంటి అనేది ఇప్పుడు చూడండి. కంగారు కంగారు అయిపోతుంది అని అనుకుంటాను, కానీ చాలా టైం ఉంది. నేను ఫైవ్ ఫిఫ్టీన్కి అంటే ఫోర్ థర్టీ లోపల చెక్ ఇన్ అయితే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ వెబ్ చెక్ ఇన్ అయిపోయాను కొంచెం, అందుకనే ఇంకా కొంచెం ధైర్యంగా ఉన్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఆల్రెడీ తెచ్చి దివాన్ మీద పెట్టేశాను. ఇంకా ఇంట్లో కూడా కొన్ని చూసుకోవాలి కదా, బట్టలు తీగ మీద ఉన్నాయి, అవన్నీ తీసుకొని వచ్చి లోపల వేయాలి. అలాగే కొన్ని గిన్నెలు డిష్ వాషర్ ఆల్రెడీ వేసేసాను పొద్దున్న. ఇంకా కొన్ని డబ్బాలు అలాంటివి ఉంటే నేను కడిగేసాను అనమాట. అవన్నీ లోపల పెట్టాలి. బట్టలు సర్దుకోవడం ఒకటే కాదు, ఇలాంటివి కూడా చేస్తాను అనమాట. బేసిక్గా నాది ల్యాప్టాప్ బ్యాగ్ చాలా స్లింగ్ స్లీక్ ఉంటుంది అనమాట, చాలా సన్నగా ఉంటుంది. నా ల్యాప్టాప్కి పెట్టుకుంటే సరిపోతుంది. ఛార్జర్ కూడా పట్టేలాగా కొనుక్కోలేదు అప్పుడు, ఎందుకో తెలియదు కానీ అది నర్స్ ఎక్కడ పాలెం లెదర్స్లో తీసుకున్నాను అనమాట, ఎయిటీన్ హండ్రెడ్ పెట్టి. కానీ ఇందులో జస్ట్ ల్యాప్టాప్ పడుతుంది, ఒకవేళ ఛార్జర్ పెడితే లావుగా అయిపోతుంది అనమాట. ఈ బ్యాగ్ చాలా మందికి నచ్చింది, కాకపోతే ఛార్జర్ పట్టదని వాళ్ళకి తెలియదు అనమాట. ఇంకా ఛార్జర్లు, ల్యాప్టాప్ ఛార్జర్లు, మొబైల్ ఛార్జర్లు ఇవన్నీ పట్టుకొని వెళ్ళాలి కదా, ఇంకా అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఏది మర్చిపోకూడదు అని చెప్పి.
కంగారు కంగారుగా చేస్తున్నాను. నేను చెప్పాను కదా ఆఫీస్ వర్క్ కూడా చేస్తున్నానని. మధ్య మధ్యలో ఎన్ని కాల్స్ ఎన్ని కాల్స్ మెయిల్స్ మెయిల్స్ చూసుకోలేదంటే నాకు ఇంకా మామూలుగా ఉండదన్నమాట. చాలా ప్రెషర్ ఉంది. చెప్పాను కదండి ఆఫీస్లో కూడా కొంచెం బాగానే ప్రెషర్గా ఉంటుంది ఈ మధ్యన అని చెప్పి. మెయిల్స్ చూసుకోకపోతే నాకు ఇంకా మెయిల్ బాక్స్ నిండిపోతుంది అని చెప్పి అది కాల్స్ అటెండ్ చేయడము, ఇంకా రెడీ అవ్వాలి. ఈ కిందేసాను కదా చెప్పులు, అవి కొత్త చెప్పులండి. తిడతారు అందరూ నన్ను. సిక్స్ థౌసండ్ రూపీస్ పెట్టి కొనుక్కున్నాను ఆ చెప్పులు. నాకైతే చాలా బాగా నచ్చాయి. బేసిక్గా కాళ్ళకి మట్టుకి కొంచెం కేర్ ఎక్కువ తీసుకుంటాను నేను. నావి కాళ్ళు బాగా పగిలిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం మంచి సోల్ ఉన్న చెప్పులు వేసుకోవాలని అనుకుంటాను అనమాట. నేను మొన్నటి వరకు కూడా మోచి వాడేదాన్ని. ఇప్పుడు ఇవి కూడా మోచీలోనే తీసుకున్నాను, సికింద్రాబాద్ మోచీలో. ఏదో స్టోన్ అండి, సడన్గా గుర్తు రావట్లేదు. నేను పైన ఒక ఇది పెడతాను చూడండి, దాని పేరు పెడతాను చూడండి తప్పకుండా. సో అదనమాట. కానీ నాకైతే బాగా నచ్చాయి. లేటెస్ట్గా దిగాయంట ఈ డిజైన్స్. ఇంకా ఇవి చూసిన వెంటనే నాకు కంటికి బాగా కనిపించి ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. బయట ఉన్న అవన్నీ తీసుకొని వచ్చేసి ఇంకా లోపల పెట్టేస్తున్నాను. ఎక్కడొక్కడ సర్దారు కదా, చింపిరి జుట్టు వేసుకొని ఉన్నాను. బేసిక్గా నాది కర్లీ హెయిర్, బాగా నూనె పెట్టుకుని తలస్నానం చేశాను అనమాట. యాక్చువల్గా లాస్ట్ టైం బెంగళూరు వెళ్ళినప్పుడు నెక్స్ట్ డే నాకు తలస్నానం చేసేసరికి అస్సలు మంచిగా అనిపించలేదు. అందుకని చెప్పేసి మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని హెడ్ బాత్ చేశాను అనమాట. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని కూర్చున్నాను. నేను టూ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యానండి. వన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుదామని అనుకున్నాను, కానీ టూ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాను. నాకు వన్ అవర్ పట్టింది నేను ఇక్కడికి వెళ్ళడానికి. త్రీ ఫిఫ్టీన్కి వెళ్ళాం, వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది మా ఇంటికాడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రావడానికి. సో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాను. చాలా టైం ఉంది నాకు. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత మొత్తం నాది బ్యాగ్ ఉంది, లగేజ్ బ్యాగ్ ఉంది కదా, అది మనం కావాలంటే క్యాబిన్ క్యాబిన్ బ్యాగ్ లాగా కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే నేను క్యాబిన్ క్యాబిన్ బ్యాగ్ లాగా కాకుండా వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. సో వాళ్ళు మనము దిగిన తర్వాత మళ్ళీ అది కలెక్ట్ చేసుకోవడానికి ఇచ్చేసాను అనమాట. నాకు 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 కూడా తిప్పుకోవడం ఇష్టం నాకు, ఎందుకంటే నేను ఏమీ తినలేదు ఇంటి దగ్గర. ఇంకా లాంజ్కి వెళ్దాము అని చెప్పేసి ఆ ప్లాన్ ఉండి ఇంకా లాంజ్కి వెళ్ళి తినేసాను అనమాట. ఇంకా టైంకి గేట్ దగ్గరికి వెళ్ళిపోయాను. గేట్ ఒకటి చేంజ్ అయ్యింది. లాంజ్ ఎగ్జిట్ అలాగే చేంజ్ అయిన గేట్ నెంబరు కొంచెం దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి అంత పరుగులు తీయాల్సిన అవసరం లేకపోయింది. చూసారు కదా ఎయిర్పోర్ట్, ఎయిర్పోర్ట్కి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి అంత డిఫరెన్స్ అయితే లేదు ఈ రోజుల్లో. ఇంకా విమానం ఎక్కేసాను. ఎక్కిన తర్వాత ఇది ఆఫీస్ త్రూ మనకి బుక్ అయింది కాబట్టి టికెట్ వాళ్ళు ఫ్రూట్ జ్యూస్ ఒకటి ఇచ్చారు, అలాగే ఈ రోల్ ఒకటి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి పాలక్ పాలకూరతో చేసిన రొట్టె, అందులో కొంచెం కర్రీ, అదొకటి రోల్ ఇచ్చారనమాట. ఇది మనకి నాకు తెలిసి ఇది అదే రోజు ప్రిపేర్ చేసి ఇస్తారనుకుంటే, ఎస్పెషల్లీ ఫ్లైట్స్ వాళ్ళకి ఫుడ్ కోసము. ఇలాగే లాస్ట్ టైం ఒకటి ఉప్మా ఇచ్చారనమాట, హాట్ వాటర్లో కలుపుకొని తినేయడమే అనమాట అది. సో ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు ఫుడ్ పరంగా. సో అసలు మేఘాలు అవన్నీ చూస్తే బాగానే ఉంటుంది, కానీ నిజంగా ల్యాండ్ అయ్యే ల్యాండ్ సరిగ్గా అవుతామా అవ్వమా అనేది చాలా టెన్షన్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాంబే అయితే సేఫ్గా ల్యాండ్ అయిపోయాను, ఇంకొక వీడియోలో కలుస్తానే.